నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, అలాగే విశ్వ నియమాల ప్రచారకురాలు doctor lakkaraju nirmala garu. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, విశ్వం గురించి మనం ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటాం.
నమస్తే.
అసలు విశ్వం అంటే టోటల్ మనము, చెట్లు అన్నీ ఉంటాయి. కాబట్టి మనం ఇంట్లో, ఇంటి ముందర కావచ్చు, వెనకల కావచ్చు, అసలు ఎలాంటి చెట్లు పెట్టుకుంటే కనుక శుభప్రదం అంటారు?
ఇంటి ముందు చెట్లు ఎందుకుంటాయంటే శుభానికి, శుభసూచకం గురించి ఉంటాయి. అవి ఆయుర్వేద పరంగా కూడా, ఎందుకంటే గాలి మనం పీల్చుకుంటాం కదా, ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఎలాంటివైతే బాగుంటాయి మనకి ఇంట్లో ఇంట్లోకి వచ్చే గాలి అని.
అవును.
కొన్ని అపశకునం కలిగించే చెట్లు కూడా ఉంటాయి. కొన్ని చెట్లు అవి అనారోగ్యానికి కారణాలు అవుతాయి. ఈ దృష్ట్యా మనకేం చెప్పారంటే కొన్ని చెట్లు ఉండాలని, కొన్ని చెట్లు ఉండకూడదు అని చెప్పారు.
ఉండకూడదు.
ఏ చెట్లు ఉండొచ్చు? ఇంట్లో మన ఇంటి ముందు ఖచ్చితంగా తులసి చెట్టు ఉండాలి. తులసి అనేది అన్ని ఆయుర్వేదిక లక్షణాలు ఉంటాయి. తులసి దగ్గర నీళ్లు పెట్టగానే వంగి నీళ్లు తాగుతుంది తెలుసా, తులసి కొమ్మ దగ్గర.
అవునమ్మా.
అది కూడా మనం చూసాం. అంటే అది ప్రాణం ఉన్న చెట్టు. మీకు ఇంకా ఒక చెట్టు సంగతి తెలీదు. ఆ చెట్టు ఏంటి తెలిసిన సదాపాకు చెట్టు.
సదా.
మేము మహబూబ్ నగర్లో సదాపాకు చెట్టు, సదాపాకు తులసి ఆకు తమలపాకులో పెట్టి ఒక కస్తూరి గోలి ఇచ్చి ఇలా కొంచెం గొంతు నొప్పులైనా పిల్లలకి కఫం వచ్చేది, గోరెంత దగ్గు అని, ఆ ఆ రసం పిండి పాలల్లో కలిపి చంటి పిల్లలకి వేస్తే కొంచెం సదాపాకు, ఒక తులసి ఆకు ఒకటి ఇలా రసం పిండి పాలల్లో కలిపి వేస్తే కఫము, దగ్గు, జ్వరం అన్నీ పోయే, టైఫాయిడ్ జ్వరంతో సహా.
అవును.
అసలు జ్వరం వచ్చేది కాదు పిల్లలకి. అలా సదాపాకు చెట్టు అనేది ఇప్పుడు ఎవరెవరైతే వింటున్నారో తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఒక ఆకును మనం రోజు తిన్నా కరోనా లాంటి వైరస్ కాదు కదా, ఎలాంటి వైరస్ కూడా మన దగ్గరికి రాదు. దాన్ని సదాపాకు అంటారు.
సదాపాకు చెట్టు.
తులసి చెట్టు లాంటిదే సదాపాకు కూడా.
సదాపాకు.
తులసి చెట్టు కంపల్సరీ ఉండాలని మాత్రమే మీకు తెలుసు, అందరికీ తెలిసిన సత్యం అది.
అవును అవును.
కానీ సదాపాకు చెట్టు అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేద. ఆ గాలి అది తింటుంటేనే నోట్లోనే ఒక రకమైన ఎంజైమ్స్ పుడతాయి నీకు. రోజు ఒక ఆకు తినొచ్చు. ఆ ఆ చెట్టుకు ఒక విశేషత ఉంది, తులసి చెట్టు లాగానే. ఎవరైనా పీరియడ్స్ వచ్చిన వాళ్ళు కానీ, ఎవరైనా చనిపోయి వచ్చిన వాళ్ళు కానీ ఆ చెట్టుకు నీళ్లు పోస్తే చచ్చిపోతుంది.
ఓ
అంటే నెగటివ్ ఎనర్జీ ఉన్నవాళ్ళు ఎవరు నీళ్లు పోసినా ఆ చెట్టు చచ్చిపోతుంది.
చచ్చిపోతుంది.
తులసి చెట్టు లాగానే సేమ్ అటిట్యూడ్ ఉంటుంది దానికి.
ఓకే.
కాబట్టి అందరూ ఈ రెండు చెట్లు ఇంట్లో ఉండొచ్చు. వేప చెట్టు మన ఇంటి ముందుండొచ్చు, ఇంట్లో వెనక కూడా ఉండొచ్చు.
వెనక
వేప నుంచి వచ్చేది చాలా మన మూలాధార చక్రము. ఉగాది రోజు నాడు ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేస్తాం, అది మన మూలాధార చక్రాన్ని ప్యూరిఫై చేస్తుంది.
వేస్తాం.
అందుకనే వేప చెట్టు వేస్తారు. చంటి నేను మొన్న ఎక్కడో వాకింగ్ పోతుంటే ఒక ఆమె వేపాకు అంతా తెంపుతుంది హైటెక్ సిటీలో. ఎందుకమ్మా ఆకు తెంపుతున్నావు అని అడిగాను. మా చంటి పాపకు రసం తీసి ఎందులోనో కలిపి చంటి పిల్లలకి ఇస్తారంట. ఇస్తే ప్యూరిఫై అవుతుందట బాడీ అంతా.
వేపాకు చంటి పిల్లలు లేత ఆకును తింటే, వేపాకు తింటే షుగర్ పోతుందని ఇప్పుడు అందరు తింటున్నారు, అది అందరికి తెలిసిన విషయం. తర్వాత అరటి చెట్టు, అరటి చెట్టు ఇంటి ముందు ఉండొచ్చు అన్నారు కదా, అరటి ఆకు అన్నీ పనికొస్తుంది, అది అందరికి తెలిసిన విషయం.
అవును.
అశోక వృక్షము, అది తెలియని విషయం.
అవును.
అశోక వృక్షము మనకు శుభ్ర శుభం గురించి, ఏదైనా శుభం జరగాలి అంటే అశోక అంటే శోకాలు పోతాయి, శుభాలు కలుగుతాయి అని అర్థం అనమాట. ధన సంపాదనకు సూచిక అశోక వృక్షం. అశోక వృక్షము కాడలు మన మామిడాకుల్లాగానే పెట్టుకోవాలి అప్పుడప్పుడు. ఇంట్లో ఏదైనా దుఃఖం కలిగిందనుకో దుఃఖం తీసేస్తుంది, అది శుభ సూచకం.
ఓ
ఈ ఈ మామిడి ఆకుల్లాగానే, మామిడాకు అంటే ఆక్సిజన్ ఎక్కువిస్తుంది, ఇదేం చేస్తుంది అంటే ధనాన్ని ఇస్తుంది.
అవును, ఎక్కువ.
తెలియదు చాలా మందికి, కానీ అశోక లీవ్స్ని కూడా మనం ఇంటి ముందు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
చెట్టు కూడా చాలా మంచిది, ముందు పెట్టుకుంటారు కానీ ఇది సంపద వృద్ధి చేస్తుంది, కానీ ఇంట్లో పెట్టుకునే చెట్టు కాదు ఇది, ఇంటి ముందు ఉంటుంది.
బయట.
సంపాదన కావాలి అనుకునే వాళ్ళు అశోక చెట్టు ఇంటి ముందు పెట్టుకుంటారు. మర్రి చెట్టు, మర్రి చెట్టు అనేది దూరంగా ఉండాలి, ఇది మన ఇండ్లల్లో ఉండే చెట్టు కాదు.
అవును.
మర్రి చెట్టు, ఇది రావి చెట్టు లాంటివి గుళ్ళల్లో ఉండాలి తప్ప మన ఇళ్లల్లో ఉండడానికి లేదు.
రావి చెట్టు. ఇళ్ళలో ఉండకూడదు.
ఆధ్యాత్మికం పెంపొందింపజేస్తుంది మర్రి చెట్టు, ఆలయాల దగ్గర ఉంటుంది. రావి చెట్టు వేప చెట్టు రెండు ఉంటే, రావి చెట్టు అనేది నారాయణుడు, వేప చెట్టు అనేది లక్ష్మి, అంటే అమ్మవారి చెట్టు అంటారు కదా.
అవును.
అవి రెండు కలిపితే లక్ష్మీ నారాయణుడు అంటే ఈ విశ్వము.
ఓకే.
ఆ సీక్రెట్స్ చాలా ఉన్నాయి. చంపక చెట్టు, చంపక అంటే మంచి మాంగోలియా లీఫ్ అంటారే, చక్కటి వాసన ఉంటుంది, చాలా బాగా ఉంటుంది ఆ చెట్టు కూడా. అది కూడా మన ఇళ్లల్లో ఉంచుకోవచ్చు. వాసన సుగంధం వచ్చే చెట్లు ఏవైనా పర్వాలేదు. కానీ మనం కొన్ని పువ్వుల చెట్ల వరకు ఇలా తెంపగానే పాలు కారుతాయి.
పాలు వస్తాయి. అవును.
పాలు కారే చెట్లు ఎప్పుడూ మన ఇంట్లో ఉంచుకోకూడదు.
జిల్లేడు చెట్టు ఇలా.
జిల్లేడు జిల్లేడు చెట్టు ఇంటి ముందు చాలా మంచిది. జిల్లేడు సూర్య సూర్యలక్ష్మి, సూర్యుడికి సంకేతము జిల్లేడు కాబట్టి ఇంట్లో ఉంచుకోకూడదు, ఇంటి బయట ఉంచుకోవాలి జిల్లేడు.
ఇంటి బయట.
తర్వాత ఈ నీరు కారే తెంపగానే పూలు కూడా పూస్తాయి కదా, తెల్ల పూలు, అవి కూడా ఇట్లా తెంపగానే నీ పాలలాగా వస్తాయి కదా, అవి ఇంటికి అరిష్టం. అందుకని ఇంటి బయట ఉండాలి.
బయట.
శారీరకంగా మానస సమస్యలకు మనకు దగ్గర అవుతాయి ఇవన్నీ, శారీరక అనారోగ్యాలు కలిగిస్తాయి. అందుకే ఇంట్లో ఉండకూడదు, ఇంటి బయట ఉండాలి. తర్వాత వాస్తు ప్రకారం కూడా ఇంటి బయట ఉండాలి అంటారు ఈ రెండు చెట్లను. అంటే పాలు కారే చెట్లు ఏవైతే ఉన్నాయో ఇంటి ముందు ఉండాలి అని. తాటి చెట్లు బాగా ఎత్తు ఎత్తు ఎక్కువగా ఉంటాయి, ఇళ్లల్లో ఉండకూడదు తాటి చెట్లు, ఈత చెట్లు.
పొడవుగుంటాయి.
తర్వాత చింత చెట్టు, చింత చెట్టు దూరంగా ఉండాలి. చింత చెట్టు చింతలను కలిగిస్తుంది అంటారు.
ఓ, అందుకని దూరంగా ఉండాలి.
అంటే మనకు అయితే మన టోటల్ ప్యూరిఫై చేసేది చింత చెట్టే. చింతపండు తింటే ఎలర్జీ వచ్చిన వాళ్ళకు చింతపండు రసము, నిమ్మరసం ఇస్తారు, అవునా? చింతపండు లేకుండా మనము రోజు భోజనం చేయం. టోటల్ బ్యాటరీని డిటాక్స్ చేసేది పులుపే.
డిటాక్స్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, చింతపండు వద్దు టమాటాలు వాడండి అంటున్నారు.
అంటున్నారు.
అది కూడా పులిపే ఉంది కాబట్టి అదొక వ్యాపార ధోరణి. కానీ తప్పనిసరిగా చింతపండు తినాలి.
ఓకే.
చింతపండు ఎక్కువ తింటే ఆర్థరైటిస్ పెయిన్స్ ఎక్కువ అవుతాయి. కానీ చింతపండు is very good.
తక్కువగా.
మన ప్రతి దాంట్లో ప్రతి పచ్చళ్ళలో మనం చింతపండు వేస్తాం కాబట్టి అది మన ఇండ్లల్లో ఉండే చెట్టు కాదు, ఇంటి దగ్గర ఉండడం మంచిది కాదు, దూరంగా ఉండాలి.
అవును. దూరంగా.
చింతలు పెంచుతుందట చింత చెట్టు అని శాస్త్రం, మన మనకు తెలియదు. బుర్ర మాదిరిగా ఆకారం ఉంటుంది కొన్ని, మన మన పుర్రె పుర్రె ఆకారంలో కొన్ని చెట్లు ఉంటాయి, అవి శ్మశానంలో ఉంటాయి. అలాంటి ఆకులుండే చెట్లను మన ఇంటి ముందు పెంచుకోకూడదు. ఎందుకంటే శ్మశాన శక్తులను, బ్లాక్ మ్యాజిక్ను ఆకర్షిస్తాయి అలాంటి చెట్లు, అవి మన ఇంట్లో ఉండదు.
బ్లాక్ మ్యాజిక్ అని ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ.
కాబట్టి చెట్టు అనేది తప్పనిసరిగా మనకు అవసరము, ఆక్సిజన్ అందజేస్తుంది. కానీ చెట్లను మాత్రము పెంచుకోవాలి. ఇంకొక విషయం చెప్తాను వినమ్మాయి, చెట్లు అనేది కంపల్సరీ పెంచాలి. మీ ఇంటి వాస్తు బాగాలేదని ఎవరో ఒక ఆయన చెప్పాడు. అక్కడ తర్వాత ఉంటే బాగుంటుంది, ఇక్కడ కిటికీ ఉంటే బాగుంటుంది, ఈ ఇల్లు ఎందుకు తీసుకున్నారు, ఆ మాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, మాకు డబ్బు లేదు, మాకు ఇంట్లో సుఖం లేదు, మా ఇంట్లో పిల్లలకు పెళ్ళిళ్ళు కాలేదు, ఎలాంటి బాధలున్నా ఒక పాట్ పాట్స్ దొరుకుతాయి చెట్లు, నాలుగు మూలల చెట్లు పెట్టండి.
అవును, చెప్తున్నారు.
నాలుగు మూలల అడుగడుగునా చెట్లు పెట్టుకోండి. ఏ నెగిటివిటీ ఉన్నా చెట్టు స్వీకరించి మనకు మంచి చేస్తుంది.
అవును.
అలాంటి బోలెడున యూట్యూబ్లో కొట్టుకుంటారు, మీ ఇష్టం. పువ్వుల చెట్లు నిరంతరం మన కళ్ళెదురుగా పెట్టుకుంటే ఆ సువాసన చేత మనలో నెగిటివిటీ ఫీలింగ్ పోయిపోయి మనలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి.
పెరుగు.
ఈ విషయం ఎప్పుడు ఎనర్జీ మారుతూ పోతున్నప్పుడు ఆ గులాబీ చెట్ల నుంచి వచ్చే సుగంధ వాసన మీకు తెలుసా? పువ్వులు దేవుడు పూజ చేసేటప్పుడు కాడ తుంచు అంటారు, కాడ తుంచి దేవుడికి అంటారు.
అవును, అప్పుడు స్మెల్ వస్తుంది.
దాని ఆంతర్యం ఏమిటి?
ఏమిటి స్మెల్ మాత్రం వస్తుంది ఆ టైంలో.
స్మెల్ వస్తుంది కదా. ఏదైతే కాడ తుంచి వేస్తే స్మెల్ వచ్చి దేవుడికి వేస్తుంటే వాసన వచ్చింది, అలా కఠినమైన మాటలు ఎదుటి గొంతుకు సంబంధించిన ఈ విశుద్ధి చక్రానికి సంబంధించినటువంటిది పువ్వు. పువ్వు కాడ తుంచి ఎలా దేవుడికి వేసావో కఠినమైన మాటలు నువ్వు మాట్లాడకు, ప్రేమగా మాట్లాడనేది దాని ఆంతర్యము.
ఓ,
పువ్వులు దబదబ కూర్చొని పూలన్నీ కాడలు తీసేస్తారు, కానీ కఠినమైన మాటలు మాట్లాడకుండా ప్రేమతో మాట్లాడాలి.
కఠినమైన మాటల్ని కట్ చేయాలి. అవును, మాట్లాడాలి.
ఎదుటి మనిషి ప్రేమను పొందేటట్టుగా ఉండాలి. క్రిటిసైజ్ చేయకూడదు, ఎదుటి మనిషిని అవమానించి మాట్లాడకూడదని దాని రహస్యం. కాబట్టి పువ్వులల్లో రహస్యాలున్నాయి, చెట్టులల్లో రహస్యాలున్నాయి.
అవును, చెట్లు.
కాబట్టి ఏ చెట్టునన్నా పెంచుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఏ చెట్టునన్నా అంటే చిన్న చిన్న చెట్లే వస్తున్నాయి ఇప్పుడు కాబట్టి, మన ఇల్లు కూడా చిన్నవి ఇప్పుడు కాబట్టి Happy and enjoy.
అవును, చిన్నవైపోయింది. Right అమ్మా, thank you.